హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. మనం చూసుకున్నట్లయితే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అయితే టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ కూడా ముందడుగు వేస్తున్నారని చెప్పి మనం చూస్తూనే ఉన్నాం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అయితే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలను చెప్పుకుంటూ వారి సమస్యలను అన్నిటినీ కూడా సాల్వ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్న సందర్భాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అయితే క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి, అది కూడా నాలుగవ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి కల్వకుంట మధుబాబు నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. సో ఈ రోజు అయితే మొత్తం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా క్లస్టర్లో ప్రతి ఒక్క గడప గడపకి కూడా తిరిగి ఎనిమిది వేల హౌసెస్ పూర్తి చేసుకున్న సందర్భంగా అయితే ఈ రోజు కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. వాళ్ళ ఆనందాన్ని ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎనిమిది వేల హౌసెస్ డోర్ టు డోర్ కార్యక్రమంలో మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పన్నెండు క్లస్టర్లు కావలి నియోజకవర్గంలో ఉంటే మా క్లస్టర్ నా నెంబర్ ఫోర్ క్లస్టరు ఈరోజు పూర్తి చేసుకోవటం జరిగింది. గత రెండవ తారీఖు నుంచి ఇప్పుడు దాకా ఇరవై రోజులుగా అవిశ్రాంతంగా ఎనిమిది వార్డులు, ఇరవై ఒక్క బూతులు, ఆ యూనిట్ ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కో ఇన్ఛార్జీలు, క్లస్టర్ కో ఇన్ఛార్జీ అందరూ కూడా కలిసికట్టుగా సమిష్టి కృషే ఇది పూర్తి చేయగలిగాం. ఎందుకంటే ఈ ఇరవై ఒక్క బూతుల్లో కూడా ప్రతిరోజు డోర్ టు డోర్ కార్యక్రమం నలభై ఇళ్ల వంతున రోజు ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క బూత్లో ఇంకొన్ని ఎక్కువగా అట్ట చేయగలిగినప్పుడే ఇది సాధ్యమైంది. ఇది ఈరోజు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఆయన ఇచ్చిన బాధ్యతని మా ఈ క్లస్టర్లో ఉన్న సభ్యులందరూ కూడా పూర్తి చేసే చేసుకోవటం జరిగింది. దానికి ప్రత్యేకమైన వారందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, కొంతమంది తెలియని ప్రజలు కూడా ఉంటారు, అసలు క్లస్టర్ అంటే ఏంటి, క్లస్టర్లో ఎన్ని విభాగాలు ఉంటాయి, ఒక్కొక్క క్లస్టర్కి ఎవరెవరు ఇన్ఛార్జ్గా ఉంటారు?
కావలి నియోజకవర్గంలో పన్నెండు క్లస్టర్లు ఉన్నాయి. ఈ పన్నెండు క్లస్టర్లు ఒక్కొక్క క్లస్టర్కి ఎనిమిది వేల హౌసెస్ వంతున దగ్గర దరిదాపుగా దగ్గర దగ్గరగా ఉండే ఆ విధంగా కుదిర్చి, అంటే మనకి నియోజకవర్గం అంతా కూడా ఎనభై వేల హౌసెస్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. వీటిని పన్నెండు క్లస్టర్లుగా విభజించి కావలి పట్నం ఐదు క్లస్టర్లు, అదేవిధంగా రూరల్ మండలం రెండు, బోగోలు మండలం రెండు, అల్లూరు మండలం రెండు, దగదర్తి మండలం ఒకటి క్లస్టర్గా విభజించి ఇది డోర్ టు డోర్ కార్యక్రమాన్ని, అంటే తొలి అడుగు సుపరిపాలన ఏ విధంగా ఈ ఏడాది కాలంలో జరిగిందనే దాని మీద ఆ ఇంటింటికి వెళ్ళి వారికి ఇవ్వటం జరిగింది. మన పాంప్లెట్ రూపంలో చేయటం జరిగింది.
సార్, సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పక ముందే సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రతి డోర్ టు డోర్ గడప గడపకు కూడా వెళ్ళి సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకొని సమస్యలు తీర్చడం జరిగింది. సో ఏ సమస్య అనేది మెయిన్గా మీ దృష్టికి వచ్చిందంటారు?
అంటే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో అందరూ కూడా ఈ పెన్షన్ ఇచ్చిన దాని మీద పిమ్మట, అదేవిధంగా ఈ తల్లికి వందనం చేసిన దాని మీద అంతా కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా అక్కడ వచ్చిన సమస్యలు మా ఏరియా, మా క్లస్టర్ ఎక్కువ కొద్దిగా బడుగు బలహీన వర్గాలు ఉండే ఎక్కువ ఆ వార్డులు ఎక్కువ ఉన్నాయి. అక్కడ అడిగిన సమస్యలన్నీ కూడా ఎక్కువగా వార్డు సమస్యల్లో వార్డులో ఉన్న సమస్యలు ఎక్కువగా తీసుకురావటం జరిగింది. అవన్నీ కూడా వార్డు ఇన్ఛార్జీలుగా ఆ ఎనిమిది మంది మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని త్వరితగతిన ఏమైతే ఈ తొలి అడుగు కార్యక్రమంలో వచ్చినాయో సమస్యలు అవి వారి దృష్టికి తీసుకెళ్ళి కృష్ణారెడ్డి గారి దా ఆయన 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 దృష్టిలో పెట్టి అవి తొందరగా పూర్తయ్యే విధంగా చేయగలుగుతాం. అదేవిధంగా మీరు అడిగిన కృష్ణారెడ్డి గారు మన రాష్ట్రంలోనే ప్రప్రథమంగా చేపట్టిన ఆ కార్యక్రమం కూడా విజయవంతం కావటం, అదేవిధంగా ఈ సుపరిపాలన తొలి అడుగు ఇది రావటం కూడా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు పరిపాలనలో ఎక్కడైతే మనకి ఏ వార్డులో ఏ గ్రామంలో సమస్యలు వస్తాయో ఆయన దృష్టికి వెళ్తాయి, ఖచ్చితంగా ఇవన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, ఇదిలా ఉండగా సుపరిపాలనలో తొలి అడుగు అంటూ ప్రతి ఒక్కరు టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తున్న విభాగంలో అంటే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రజలు కూడా ఎవరు బాగా రిసీవ్ చేసుకోవట్లేదు, అంతా కూడా ఒక నాటకంగా చేస్తున్నారని కూడా కొన్ని ప్రెస్ మీట్లు చెప్పి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. దీన్ని మీరు దీని మీద ఏ విధంగా స్పందిస్తారంటారు? మీరు అసలు నిజంగా ప్రజలు ఏ విధంగా స్పందించారు మీరు వెళ్ళిన తర్వాత?
ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఎందుకంటే వాళ్ళు అంటే బయటికి రావటానికి ఒక డోర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ఇష్టం లేనప్పుడు బయటకు కూడా రారు. కానీ ఈ వార్డు ఇన్ఛార్జీలు అదేవిధంగా బూత్ కన్వీనర్లు మేమంతా కూడా కలిసి వెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన, ఎందుకంటే గవర్నమెంట్ మీద మంచి అభిప్రాయం ఉంది. సూపర్ సిక్స్ దీంట్లో కూడా గతంలో మూడు వేలు వచ్చే పెన్షన్ ఈరోజు నాలుగు వేలు చేయటం, ముప్పై ఒకటో తేదీ కల్లా పెన్షన్ ఇవ్వటం, అదేవిధంగా తల్లికి వందనం చేయటం, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు నిర్వహించే ప్రజా దర్బారు కొన్ని ప్రజా కార్యక్రమాలు జరగటం, ఇవన్నీ కూడా బాగా స్పందన ఉంది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏమీ చేయలేక ఈ స్పందనను చూసి ఎక్కడికి పోయినా కానీ మంచి స్పందన వస్తుందనే ఒక దురుద్దేశంతో వాళ్ళ పార్టీని బతికించుకోవటానికి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, కావలిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి? అసలు ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు అని చెప్పి అంటున్నారు కదా, దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
కనపడని అభివృద్ధి గతంలో, కనపడే అభివృద్ధి ఇప్పుడు మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆయనకి కళ్ళకి ఎందుకంటే ఆ కనిపించట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఇంటి ముందు రోడ్లు కానీ, వెనకాల ఉండే తుమ్మలపెంట రోడ్లు కానీ, అదే ఇంటి ముందు ఈరోజు ట్యాంక్ బండ్ లాగా చేయటానికి ఈరోజు ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నారు. ఆయన ఇంటి ముందే ఆ కళ్ళ కళ్ళకి ఈ ఈ ఐదేళ్ళు పదేళ్ళు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయని పనులన్నీ ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద కానీ, ఇందిరమ్మ కాలనీలో రోడ్లు కానీ, అదేవిధంగా ఎన్నో ఇప్పుడు బైపాస్కి మన అవతలకి పనవటి సైడ్ వెళ్ళేదానికి అండర్ పాసులు కానీ, అదేవిధంగా కొత్త ఫ్లైఓవర్లు కానీ, బైపాస్ రోడ్డుని కానీ శాంక్షన్ చేయించడంలో ఇవన్నీ ప్రతాప్ రెడ్డి గారు మర్చిపోయారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కళ్ళకు కనిపించే అభివృద్ధి కృష్ణారెడ్డి గారు చేసేది, కళ్ళకి ఏమీ కనపడని అభివృద్ధి చేశానని చెప్పుకునే ప్రతాప్ రెడ్డి గారు ఈ విధమైన మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సో ఈ రోజు అయితే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో అయితే మీరు కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు చేశారు సార్?
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు మా క్లస్టరు నెంబర్ ఫోర్ పూర్తయింది కాబట్టి ఈ ఇరవై ఒక్క బూతుల కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు అందరూ కూడా ముఖ్య నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు అందరూ రావటం జరిగింది. తొలిగా ఈరోజు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే గారు కేక్ కట్ చేసి ఒక ఆయన అభినందించడం జరిగింది. అందరిని కూడా సమిష్టి కృషితో సాధ్యమైందని చెప్పి తెలియజేయటం, అదేవిధంగా అందరూ కూడా ఇదే విధంగా మిగతా పదకొండు క్లస్టర్లు కూడా త్వరగా త్వరితగతిన పూర్తయ్యే విధంగా ఆయన ప్రణాళిక రచిస్తున్నారు. తొందరలోనే ఇప్పుడు అరవై ఐదు పర్సెంట్ మన నియోజకవర్గంలో పూర్తయినాయి. తొందరలో ముప్పై ఐదు పర్సెంట్ కూడా ఇచ్చిన డేట్ లోపల ఈ నెలాఖరు లోపల పూర్తవుతాయని మేము ఆశిస్తూ ఉన్నాం.
సార్, కష్టపడిన దానికి ఫలితం దక్కింది అంటే మాత్రం మనసుకి ఎంతో సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. సో మీ క్లస్టర్ ఈ రోజు పూర్తయిపోయింది, సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది నా ఒక్క విజయం కాదమ్మా, ఇది అందరి మా సమిష్టి సభ్యుల విజయం. ఎందుకంటే వాళ్ళందరూ కష్టపడబట్టి టీం లీడర్గా నాకు మా మాకు సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వా వారికి ఎంత సంతోషంగా ఉంటుందో మాకు అంతే సంతోషం. ఈరోజు ఒక టీం వర్క్ జరిగింది కాబట్టి దీంట్లో సక్సెస్ అయ్యాం. నా ఒక్క సక్సెస్ కాదు, ఇది టీం సక్సెస్ అని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
Thank you. So present అయితే మనతోటి అందరూ కూడా ముద్దుగా పిలుచుకునేటటువంటి మీసాల సీనయ్య గారు అయితే మనతో ఉన్నారు, టీడీపీ సీనియర్ నాయకులు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అయితే ఒక క్లస్టర్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఒక పండగ వాతావరణం అనేది ఇక్కడ నెలకొని ఉంది. మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రతిపాదన పెట్టిన సుపరిపాలన అనే ఒక కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి మా కావలి నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణ గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గంలో ఈ సుపరిపాలన కార్యక్రమానికి చాలా స్పందన వచ్చి చాలా అభిమానంగా ప్రజలు జయకొడుతున్నారు. ప్రతి వార్డుకు పోయినా కూడా స్పందన సూపర్ సిక్స్ అన్నట్టుగా బ్రహ్మాండమైన పరిపాలన అని చెప్పి అందరూ చాలా గౌరవిస్తూ చాలా అభిమానిస్తూ ప్రజలు మా నాయకుడి గారు కానీ కార్యకర్తలు అభిమానులకు కానీ అందరికీ జై కొడుతున్నారు. ఇళ్లల్లో పాప పాపలు, అక్క చెల్లెమ్మలు, పెద్దలు, ముసలోళ్ళు అందరూ కూడా వచ్చి చాలా ఆప్యాయతగా అభిమానంగా మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారిని చాలా గౌరవిస్తూ చాలా మంచిగా చెప్పుకుంటున్నారు. అభివృద్ధి పనుల్లో కూడా వెనకేయకుండా చాలా స్పందనగా చెప్పిన మాట ప్రకారం నెల అంటే నెల, రెండు నెలలంటే నెల కార్యక్రమాన్ని రోడ్లు కానీ, ఇతర ఇతర డ్రైనేజీలు కానీ, గుడులు కానీ, ఏ అయినా గుళ్ళు భలే సూపర్గా మంచి కార్యక్రమం మొదలుపెట్టారు. రోడ్లు కూడా ట్రంక్ రోడ్లు కానీ, భాష్యం స్కూల్ ఉత్తర వైపున ఉన్న భాష్యం స్కూల్ కాడ నుంచి సర్వాయిపాలెం రోడ్డు, మద్దూరుపాడు రోడ్డు వరకు రోడ్డు బ్రహ్మాండంగా వేస్తున్నారు. ఇంకా వేయాల్సిన రోడ్డు కూడా కొంత కొరవ ఉంది, అది కూడా ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేస్తారు. తుమ్మలపెంట రోడ్డు కూడా సూపర్ అన్నట్టుగా బుల్లెట్ యూత్ అది నూట ఇరవైలో కూడా వెళ్ళిపోతుందో నూట నలభైలో పోతుందో ఆ బుల్లెట్ తోలే యూత్ కుర్రోళ్ళంతా కూడా అంత హై స్పీడ్గా పోతున్నారు. ఆ బళ్ళు తోలడం మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళు కూడా చప్పట్లు కొట్టుకుంటా జయజయలు కొట్టుకుంటా కూడా ఆ విధంగా తోలుతున్నారు. ఆ స్కూటర్లు కానీ, ఆటోలు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, బస్సులకు కూడా చాలా ఇబ్బంది లేకుండా, ఆటోలకు కూడా ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ చుట్టుపక్కల ముప్పై గ్రామాలు ప్రజలు కూడా చాలా అభిమానంగా ఉన్నారు ఎమ్మెల్యే గారి మీద. ఎమ్మెల్యే గారు ఈసారి కూడా మంచి తిరుగులేని మెజార్టీతో యాభై వేలు పైన మెజార్టీతో బ్రహ్మాండంగా గెలుపొందుతారని నా ఆశ. నేను కూడా ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నా ఎమ్మెల్యే గారి కోసం. వచ్చే నాలుగు పీరియడ్లు, ఇక నాలుగు పీరియడ్లు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఏకదాటిగా మన కావ్య కృష్ణారెడ్డి గారే మనకి ఎమ్మెల్యేగా కొనసాగుతారు. భవిష్యత్తులో ఇంకొకడు ఎవడు వచ్చినా కానీ తిరుగు లేకుండా మన కావ్య కృష్ణారెడ్డికి ఎదురులేని వ్యవహారంగా ఎవడు కూడా అసలు తట్టుకోలేరు మన ఎమ్మెల్యే ద్వారా. అంత అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఇంకా చేయాల్సింది చాలా ఉన్నాయి కదా. మూడు సంవత్సరాల్లో ఇక్కడ రైల్వే ట్రాక్ రోడ్లు కానీ, కలుగోళం దేవళం కాడ ఉండే అండర్ బ్రిడ్జి కానీ అన్నీ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తారు. అసలు నాకు ఈ వయసులో ఇలాంటి నాయకుడిని నేను చూడలేదు. ఎప్పుడు కూడా నేను ఇంత హుషారుగా ఉండను. మన కావ్య కృష్ణారెడ్డి గారు ఇచ్చిన హుషారే నాకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నేను తగ్గకుండా సేవ చేస్తున్నాను మన ఎమ్మెల్యే గారికి, పార్టీకి. నేను స్టా నేను రాజకీయం మొదలు రాజకీయంలో దిగిన తర్వాత నా జీవితం ఫస్ట్ స్టార్టింగ్లోనే మా కుటుంబం కానీ మేము కానీ టీడీపీలోనే కొనసాగాము. ఈ మధ్యలో కొద్దిగా ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి మారాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అసలు గూటికే వచ్చాం. నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా హ్యాపీగా పార్టీతో చాలా ఖుషిగా చేస్తాం మేము పార్టీకి సేవలు. ఇంకా పార్టీ సేవల గురించి ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారికి చాలా అనుకూలంగా నేను కార్యక్రమానికి కానీ సేవలు కానీ బ్రహ్మాండంగా నాకు ఓపికన్నంత వరకు సేవలు అందిస్తాను అందిస్తానని కూడా చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత నెక్స్ట్ మనకి వచ్చే దఫా ఎలక్షన్లో జరిగిన తర్వాత మన నాయకుడు ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి దక్కుతుంది, మంత్రి పదవి దక్కుతుంది అని చెప్పి నాకు ఈ వయసులో ఆ విధంగా వాక్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ పీరియడ్ ఎలక్షన్ జరిగిన మంత్రి పదవి ఖాయంగా వస్తుంది మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డికి. అది నేను ప్రజల తరపున కూడా చాలా గర్వంగా చెప్తున్నా. మన చంద్రబాబు నాయుడు గారికి కూడా కోటి దండాల నమస్కారాలు పెట్టి అభినందిస్తున్నా. నెక్స్ట్ తప్పకుండా ఇవ్వాలి సార్ మా ఎమ్మెల్యే గారికి అని కూడా చెప్తున్నా. మంత్రి పదవి తప్పకుండా ఇవ్వాలి సార్ అని చాలా గొప్పగా ప్రార్థన ప్రాధేయపడుతున్నాను కూడా. నాకు ఈ వయసులో ఆ కోరిక నిలబెట్టాలని కూడా మన చంద్రబాబు నాయుడు గారికి ఇంకా చెప్పాల్సిన టైం ఉంది కాబట్టి చెప్పుకుంటాను కూడా. Thanks thanks.
Thank you sir. So చూశారు కదండి, వాళ్ళ ఆనందాన్ని అయితే ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారు ఏంటి అనేది కళ్ళకు కట్టినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనతోటి ప్రజెంట్ బొంత బొంత శ్రీనివాసులు గారు ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు కావలి అభివృద్ధిలో భాగంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా సుపరిపాలనలో తొలి అడుగు అంటూ సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ప్రజల్లోకి ఎమ్మెల్యే వెళ్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తుంటే కల్ మన కావ్య కృష్ణారెడ్డి గారు చేసే పనులను బట్టి నిన్న చలంచర్ల కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత అక్కడ స్పందన చూసిన తర్వాత అసలు ఏ ఎప్పుడు జరగనటువంటి స్పందన, ఆ జనాలు, ఆ కేరింతలు మధ్య ఈ కృష్ణారెడ్డి గారు ఈ పీరియడే కాదు, నెక్స్ట్ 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 కూడా ఉండాలని అందరి కోరిక. ఈ అభివృద్ధి అంటే ఇంకా అభివృద్ధి ఇంకా చెప్పలేమమ్మా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని అని చెప్తాము. అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఏమీ పని లేక వాళ్ళ మనుగడ సాగించేదానికి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. కానీ మా కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడాలంటే అసలు వాళ్ళకి అసలు అర్హతే లేదు. ఈరోజు ఐకాన్ సెంటర్కి చిన్న పాపను మా మనవరాలను ఎత్తుకుని అటు వస్తుంటే తాతి తాతి ఐకాన్ సెంటర్ ఐకాన్ సెంటర్ అని చూపించింది. ఆ విధంగా ఎదిగిపోయాడమ్మా మా ఎమ్మెల్యే గారు.
ఈ విధంగా ఎమ్మెల్యే ఈ విధంగా పనులు చేస్తుంటే వీళ్ళు అపోజిషన్ వాళ్ళు నోటికొచ్చినట్టు ఏదో వాళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలా, ఎప్పుడో ఒకసారి వచ్చి పోతూ ఏదో ఒకటి మాట్లాడాలా అని మాట్లాడుతున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు నేను చెప్పాలంటే దాదాపు చాలా ఉన్నాయమ్మా. దాదాపు అందరూ చెప్పినవి అవి ఇంకా ఉన్నాయి. చెప్పాలంటే టైం ఉంది. కావలి కనకపట్నం ఎప్పుడు అవుతుందో అప్పుడు వీళ్ళందరు నోళ్ళు మోస్తారు. కావలి కనకపట్నం ఈ పీరియడ్లోనే అవుతుంది, నెక్స్ట్ పీరియడ్లో ఇంకా ఏమవుతుందో కూడా కాలం కనకపట్నానికి మించిన కనకపట్నం అవుతుంది. ఇవి నాకు తెలిసిన సత్యాలు. నాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా. ఈ క్లస్టర్ విషయంలో కానీ, ఈ వార్డుల విషయంలో కానీ అన్న ఎమ్మెల్యే గారు చూపిస్తున్న చొరవ, ప్రతి ఒక్క నాయకుడిని కలుపుకొని, చిన్న లేదు పెద్ద లేదు అందరినీ కలుపుకొలుతనంగా పిలుచుకుంటూ అసలు కృష్ణారెడ్డి అన్న దగ్గర ఎప్పుడెప్పుడు పోవాలా అనిపిస్తూ ఉంది మాకు. ఇంట్లో నిలబడాలి దానికే మాకు ఆ అవకాశం లేదు. ఎప్పుడెప్పుడు వస్తాడా, ఏదన్నా ఊరికి పోతే ఎప్పుడెప్పుడు కలవాలా అనే ఇది ఉంది. ఇంతకుముందు ఆ ఇది లేదమ్మా. ఈరోజు ప్రజా దర్బారు అంటే అసలు ఎప్పుడన్నా జరిగిందమ్మా కావాలి ప్రజా దర్బారు? ఈరోజు కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజా దర్బారు అంటే నాకు తెలిసింది, నాకు తెలీదు. ఈరోజు ఆయన చేస్తున్న పనులు, ఆయన క్షణాల మీద వాళ్ళకి పనులు చేసి పెడుతున్నాడు అంటే నిజంగా ఇది నాకు అక్కడ ఆయన పక్కన కూర్చొని ఒక్కోసారి నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇతను అసలు ఎప్పుడు భోంచేస్తాడా, ఎప్పుడు ఇంట్లోకి వెళ్తాడా, ఎప్పుడు చూసినా నేను కూడా చెప్తాను ఆయన, అన్నా భోంచేస్తూ రానంటే ముందు ప్రజలు ముందు వీళ్ళ కష్ట సుఖాలు చూడాలా, వీళ్ళని పంపించిన తర్వాత మనం భోజనానికి పోదాం అంటాడు. నాకెంతో సంతోషంగా ఉందమ్మా, చెప్పలేనటువంటి సంతోషం. ఇంకా చెప్పాలని ఉంది, నాకు చెప్పలేకపోతున్నాను, చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైంలో ఇంకా బ్రహ్మాండంగా చెప్తానమ్మా. నాకు భలే సంతోషంగా ఉంది మా కృష్ణారెడ్డి గారిని చూసిన తర్వాత, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా ఏ నాయకుడు రాకూడదమ్మా, మా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండాలా, ఎన్ని ఫిరీలైనా ఆయనే ఉండాలా. ఏ నాయకుడిని ఊహించుకోలేమమ్మా మేము, ఇంకా ఊహించుకునే పరిస్థితిలో లేము. అసలు వాళ్ళ కనుమరుగుల్లో కూడా ఉండలేరు, ఉండరు. మా కృష్ణారెడ్డి మాకు అండ. మాకు ఈరోజు ఆయన పెట్టిన ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్నాడు, ఎంతగానో ఇది చేస్తున్నాడు. ఆ సంతోషం ఉంది. ఇవన్నీ వేస్ట్ అమ్మా. మా అన్నగారు ఏ టైంలో ఫోన్ చేసినా ఎత్తుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇంకా అందుకని సంతోషం ఉందమ్మా మాకు. అన్నం కూడా పడలేదు. మా మా అన్నగారు ఎమ్మెల్యేగా ఉండాలా, ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నాడమ్మా. ముందు ప్రజలకు పనిచేస్తున్నాడమ్మా. పోయి బెంగళూరులో కూర్చోలేదు, హైదరాబాద్లో కూర్చోలేదు, అప్పుడప్పుడు వచ్చి ఒక పుల్లలేసి పోవడం లేదమ్మా. మీరు రాండి నేను పరిష్కారం చేస్తాను అంటున్నాడమ్మా ప్రజా దర్బారు. అదమ్మా, అది ఎమ్మెల్యే చేయాల్సిన లక్షణాలు ఆయనకు ఉన్నాయమ్మా. ఆయన హీరో, బాస్ మా బాస్ అంతే. మేము కళ్ళలు అసలు కళలో కూడా ఊహించుకోలేదు మా బిడ్డ. ఈరోజు కళలు కంటున్నాం మేము, హ్యాపీగా నిజం చేసుకుంటున్నాం ఆ కళల్ని.
సార్, ఈరోజు ఒక క్లస్టర్కి సంబంధించి నాలుగవ క్లస్టర్ సంబంధించి అయితే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు పూర్తి కావడం జరిగింది. ఎంతో ఘనంగా అయితే కేక్ కటింగ్ కూడా చేసి అందరినీ కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభినందించడం జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారంటారు?
నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ క్లస్టర్లో ముందు హండ్రెడ్ వన్ పర్సెంట్ చేశాడు మధుబాబు నాయుడు గారు, ఆయనకి నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇదే విధంగా టౌన్ మొత్తం చేయాలని, ఆయన చేత ప్రశంసలు పొందాలని, నెంబర్ వన్గా రాష్ట్రంలో నెంబర్ వన్గా మన కావలి నియోజకవర్గం కృష్ణారెడ్డి గారి పేరు రావాలని, మన ఎమ్మెల్యే గారి పేరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే అన్ని వార్డులు కూడా ఇలాగే చేసి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని నేను వాళ్ళని కోరుకుంటున్నాను.
చూస్తున్నారు కదండి, వాళ్ళ ఆనందాన్ని అయితే ఈ విధంగా అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీడీపీ కార్యాలయంలో అయితే ఎంతో పెద్ద ఎత్తున క్లస్టర్ నాలుగవ క్లస్టర్ పూర్తి చేసుకున్న సందర్భంగా, సుపరిపాలన తొలి అడుగు నాలుగవ క్లస్టర్ పూర్తి చేసుకున్న సందర్భంగా అయితే ఎంతో ఆనందోత్సాహాల మధ్య ఇక్కడ టీడీపీ శ్రేణులు కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానివ్వండి, ఇంకా ఇంకా మిగిలిన క్లస్టర్లు కూడా త్వరలోనే పూర్తి కానున్నాయి. దానికి కూడా ఒక డేట్ అండ్ టైం అనేది పెట్టున్నారు కాబట్టి ఆ టైం లోపల కూడా అన్ని క్లస్టర్ పూర్తి చేసుకొని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అయితే ప్రజల సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలకి పరిష్కారాన్ని వెతికే దిశగా, అదేవిధంగా తీర్చే దిశగా కూడా ఇక్కడ టీడీపీ శ్రేణులు కానివ్వండి, అదేవిధంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కానివ్వండి పనిచేయడం జరుగుతూ ఉంది. సో అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ టీడీపీ శ్రేణులు కూడా జనాల్లోకి వెళ్ళడం కానీ, ప్రజలతో మమేకం కానివ్వడం కానీ ఎంతో సంతోషంగా ఉందని అయితే వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, టీడీపీ కార్యాలయం దగ్గర నుంచి కావలి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.